ఎలాంటి మినప్పప్పు లేకుండా ఇన్స్టెంట్గా పదే 10 నిమిషాల్లో ఇడ్లీ అయితే చేసేసుకోవచ్చు. సగ్గు బియ్యము, ఉప్పుడు బియ్యము ఉంటే చాలు. ఇడ్లీ బియ్యము, ఇడ్లీ అనేది మనకు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి రెడీ అయిపోతుంది. సగ్గు బియ్యంతో ఇడ్లీ ఎలా ఏంటి అనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది అనమాట. ఈ రోజు మరొక ఈజీ బ్రేక్ఫాస్ట్ మీ ముందుకు వచ్చేసాను. ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు. అది ఏంటో తెలుసా? సగ్గు బియ్యంతో ఇడ్లీ అయితే చేయబోతున్నాను. మరి సగ్గు బియ్యంతో ఇడ్లీ ఎలా ఏంటనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
ఎప్పుడు ఒకే విధమైన ఇడ్లీ కాకుండా ఒకసారి ఇలా కొత్తగా సగ్గు బియ్యంతో ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మినప్పప్పు అసలుకే అవసరం లేదనమాట. ఇక్కడ వచ్చేసి నేను హాఫ్ కప్పు సగ్గు బియ్యం అయితే తీసేసుకుంటున్నాను. ఒక బౌల్ అయితే తీసేసుకొని సగ్గు బియ్యాన్ని నానబెట్టేసుకుందాం. నేనైతే నైట్ నానబెట్టుకుంటున్నాను, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి. లేదు అంటే ఒక 4 గంటలైనా సరిపోతుంది. ఇక్కడ సగ్గు బియ్యాన్ని ఒకసారి అయితే కడిగేసుకొని నానబెట్టేసుకోవాలి. ఇంకా నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కొన్ని చెప్పేసి నేను నైట్ నానబెట్టేసుకుంటున్నాను. ఇలా సగ్గు బియ్యాన్ని కడిగేసుకొని మళ్ళీ కొన్ని నీళ్ళు అయితే వేసేసుకొని పక్కన పెట్టేసుకుందాం, ప్లేట్ పెట్టేసుకొని. ఇంకా ఇవి వచ్చేసి ఇడ్లీ బియ్యం అండి. ఈ బియ్యంతో అయితే ఇడ్లీ అయితే చేయబోతున్నాను. ఒకవేళ మీకు ఈ బియ్యం లేదు అనుకుంటే రేషన్ బియ్యంతో అయినా చేసేసుకోవచ్చు ఇదే ప్రాసెస్తో. ఇక్కడ వచ్చేసి సగ్గు బియ్యం మనం హాఫ్ కప్పు తీసుకున్నాం కాబట్టి ఒక కప్పు ఇడ్లీ బియ్యాన్ని అయితే తీసేసుకున్నాను. ఇప్పుడు వేరొక బౌల్ అయితే తీసేసుకొని అందులోకి ఈ బియ్యాన్ని అయితే వేసేసుకుందాము. ఇప్పుడు ఈ బియ్యాన్ని కూడా ఒక 2 సార్లు అయితే కడిగేసుకొని ఈ బియ్యం కూడా నైట్ నానబెట్టేసుకోవాలి. మామూలు రేషన్ బియ్యంతో అయినా చేసుకోవచ్చు. మాకు ఒకవేళ ఈ బియ్యం లేవు అనుకుంటే ఇలా ఈ బియ్యాన్ని కూడా బాగా కడిగేసుకొని వాటర్ అంతా కూడా వంపేసుకుందాము. ఇలా బియ్యం కడుక్కున్న తర్వాత మళ్ళీ ఈ బియ్యంలోకి నీళ్ళు అనేది వేసేసుకొని నైట్ అంతా కూడా నానబెట్టేసుకుందాము సగ్గు బియ్యము. ఈ బియ్యం వచ్చేసి ఇప్పుడు ఈ బియ్యానికి కూడా ప్లేట్ అయితే పెట్టేసుకొని మిగతా ప్రాసెస్ అయితే మార్నింగ్ చూసేద్దాం. ఇంకా ఇక్కడ వచ్చేసి మార్నింగ్ అండి, సగ్గు బియ్యం అయితే నానిపోయాయి చూడండి. చూసారు కదా, సగ్గు బియ్యం అయితే నానిపోయాయి. ఇప్పుడు ఈ వాటర్ అన్నీ కూడా వంపేసుకుందాము. సగ్గు బియ్యంలో వాటర్ అన్నీ కూడాను ఇలా నీళ్ళన్నీ కూడా వంపేసుకోవాలి చూడండి ఈ విధంగా. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి బియ్యంలో వాటర్ కూడా వంపేసుకుందాము. ఇంకా ఇక్కడ వచ్చేసి ఈ బియ్యంలో వాటర్ కూడా వంపేసుకుందాము. చూసారు కదా, మనకి బియ్యం కూడా నానిపోయి ఉంటాయి. ఇలా బియ్యంలో నీళ్ళన్నీ కూడా వంపేసుకున్న తర్వాత మనం సగ్గు బియ్యం అయితే వంపేసి పెట్టేసుకున్నాం కదా వాటర్, ఇవి కూడా వేసేసుకుందాం ఇందులోకి. వేసుకుని మొత్తం సగ్గు బియ్యము ఈ బియ్యము రెండు కలిసేలాగా కలిపేసుకుందాము.
ఇప్పుడు మిక్సీ జార్ అయితే తీసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని ఇంకా ఒకసారి అయితే ఒకసారి, రెండు సార్లు అయితే రెండు సార్లు మిక్సీ పట్టేసుకుందాము. నీళ్ళు అనేది చూసుకొని వేసుకోవాలి. మనం ఇడ్లీ బ్యాటర్ ఎలాగుంటుందో ఆ విధంగా వచ్చేలాగా నీళ్ళు అనేది చూసుకొని వేసుకోవాలి. ఇలా మూత అయితే పెట్టేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. ఇంకా ఇలా మిక్సీ పట్టేసుకున్న దాన్ని ఇంకొక బౌల్లోకి అయితే వేసేసుకుందాము. పట్టేసుకొని ఇంకా మిగతాది కూడా పట్టేసుకుందాం ఇదే విధంగా. ఇంకా ఇదే విధంగా మిగతాది కూడా పట్టేసుకోవాలి అండి. నీళ్ళు అనేది చూసుకొని వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు. ఇలా కొంచెం మన చేతికి రవ్వ రవ్వలాగే తగులుతుంది. ఇలా ఉంటేనే కొంచెం టేస్ట్ అనేది బాగుంటుంది ఇడ్లీ వచ్చేసి. చూసారు కదా, ఈ విధంగా ఇలా పిండినంతా కూడా మిక్సీ పట్టేసుకోవాలి అండి. బ్యాటర్ వచ్చేసి ఈ విధంగా ఉండాలి మనకి. మరి కొద్దిసేపు పెట్టాల్సిన పని అయితే లేదనమాట. ఈ బ్యాటర్ని వచ్చేసి ఇంకా రుచికి సరిపడినంత ఉప్పు, ఇందులోకి ఈనో అయితే వేస్తున్నాను, లేదా వంట సోడా అయినా వేసుకోవచ్చు. ఈనో వేస్తే కొంచెం మనకి పిండి కూడా పొంగినట్టు అవుతుంది. మీరు కొంచెం ఉందనుకోండి పిండి ఆఫ్ వేసుకోవచ్చు. కొద్దిగా ఇలా వాటర్ అనేది వేసేసుకొని ఇంకా పిండిని మొత్తం బాగా కలిపేసుకుందాము. ఇలా బాగా కలిపేస్తే మనకి పిండి పొంగినట్టు అవుతుంది. చూసారు కదా, ఈ విధంగా కలిపేసుకొని పిండి ఇంకా మనం ఇడ్లీ ప్లేట్స్ తీసేసుకొని ఇంకా ఇడ్లీలోకి అయితే ప్లేట్లలోకి అయితే వేసేసుకుందాము. ఇప్పుడు ఇడ్లీ ప్లేట్స్ అయితే తీసేసుకొని ఆయిల్ అయితే అప్లై చేసేసుకుందాము. మనకి ఇంకా ఎన్ని ప్లేట్స్ అవుతాయో ఇంకా అన్నీ కూడా ఇలా ఆయిల్ అనేది అప్లై చేసేసుకొని ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న ఈ బ్యాటర్ని అయితే వేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా ఇంకా ఎన్ని అయితే పడతాయో మనకు ప్లేట్స్ అన్నీ కూడా ఇదే విధంగా వేసేసుకోవాలి. ఇలాగే ఇంకా మిగతా ప్లేట్స్ కూడా ఇలాగే వేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా అన్ని ప్లేట్లు కూడా వేసేసుకొని ఇంకా ప్లేట్లన్నీ కూడా పెట్టేసుకున్నాను.
ఇప్పుడు ఇడ్లీ పాత్ర అయితే తీసేసుకొని దాంట్లోకి నీళ్లు వేసుకొని నీళ్లు మరిగిన తర్వాత ఈ ప్లేట్స్ అయితే పెట్టేసుకోవాలి. ఇలా నీళ్లు బాగా మరిగిన తర్వాత ఇడ్లీ ప్లేట్స్ అయితే పెట్టేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఇంకా ఒక 6 నిమిషాలు ఏమో మీడియం ఫ్లేమ్లో, 6 నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. 12 నిమిషాలు. 12 నిమిషాల తర్వాత అయితే చూద్దాం. ఈ లోపు ఇందులో చట్నీ అయితే చేసేసుకుందాం. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను చట్నీకి అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట. చట్నీ మీ ఇష్టం, ఏదైనా కూడా బాగుంటుంది. ఇందులోకి వచ్చేసి ముందుగా పల్లీలను అయితే ఇంకా సిమ్లో పెట్టేసుకొని వేయించేసుకుందాము. ఇలా వేయించుకోవడం వల్ల చట్నీ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. ఇలా వేగిన పల్లీల్ని ఇంకా ప్లేట్లు అయితే తీసి పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒక కడాయి అయితే తీసేసుకొని అందులోకి కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి కూడా వేసుకొని కొద్దిగా నూనె వేసుకొని మగ్గించుకోవాలి. ఇలా కొద్దిగా నూనె అనేది వేసుకొని మగ్గించుకుందాము.
ఇలా పచ్చిమిర్చి కూడా కొంచెం మగ్గిన తర్వాత ఇందులోకి చింతపండు కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని ఆఫ్ చేసేసుకుందాము. చల్లారిన తర్వాత మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఇంకా ఇక్కడ వచ్చేసి వేయించుకున్న పల్లీలు, పుట్నాల పప్పు, ఎల్లిపాయలు, చిన్న ఉల్లిగడ్డ ముక్క, అల్లం ముక్కలు ఇవన్నీ కూడా మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా పచ్చిమిర్చి, రుచికి సరిపడినంత ఉప్పు, నీళ్లు కూడా వేసేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకుందాం. ఇలా సరిపడిన నీళ్ళు అయితే వేసేసుకొని మిక్సీ పట్టేసుకున్నాను. జీలకర్ర ఆవాలు, కరివేపాకు కూడా ఉంటే కరివేపాకు కూడా వేసేసుకొని తిరువాత అయితే పెట్టేసుకోవాలి. ఈ విధంగా చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా మనకి ఈలోపు ఇడ్లీ కూడా రెడీ అయి ఉంటుంది. చూసేద్దాము ఇడ్లీ రెడీ అయిందా లేదా అనేది. ఇంకా ఇక్కడ వచ్చేసి 12 నిమిషాల తర్వాత చూడండి మనకి ఇడ్లీ అనేది ఉడికిపోయింది. మనకి చేతికైతే తగలడం లేదు. ఇప్పుడు కొద్దిసేపు అలాగే వదిలేసి కొద్దిసేపు తర్వాత తీసేసుకుందాము. ఇలా కొద్దిసేపు తర్వాత మనం ఇడ్లీ అయితే తీసేసుకోవాలి. ఇంకా మనం వెంటనే తీసుకున్నాం అనుకోండి రావన్నమాట. ఇలా ఈ విధంగా తీసేసుకోవాలి. ఇలా ఈ విధంగా ఇడ్లీలన్నీ కూడా తీసేసుకోవాలి. ఇదే విధంగా అన్ని ఇడ్లీలు కూడా తీసేసుకోవాలి. మనకి చాలా బాగా పొంగాయి చూడండి ఇడ్లీలు కూడాను. చూసారు కదా ఎంత బాగా పొంగాయో. సగ్గు బియ్యం కదా, కొంచెం బంకల ఇది లాగా ఉంటుందన్నమాట. కొంచెం నిదానంగా తీసేసుకోవాలి. ఇలా కింద నుంచి ఈ విధంగా అంటే మనకి ఈజీగా వచ్చేసింది చూడండి ఈ విధంగా. ఇలా అన్నీ కూడా హాట్ బాక్స్లో పెట్టేసుకొని వేడి వేడిగా తింటే భలే ఉంటాయి. ఎంతో టేస్టీగా ఉండే ఇడ్లీలు అయితే రెడీ అయిపోయాయి. ఇంకా టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పేస్తాను. ఎంతో స్పాంజీగా హెల్దీ ఇడ్లీ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో, చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారు కదా మనకు మినప్పప్పు లేకుండా సగ్గు బియ్యము, ఉప్పుడు బియ్యంతో ఇడ్లీ అయితే రెడీ అయిపోయింది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. సగ్గు బియ్యంతో ఒకసారి ఇడ్లీ ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye bye.